ఇంకొక పక్క మైనారిటీల తమ్ముళ్ళు, మోడీ షా మైనారిటీలు అడుగుతున్నా, ఎంత దుర్మార్గమైన పాలన తమ్ముళ్ళు, మీరు ఆలోచించండి. ఈ దేశంలో మైనారిటీలు పౌరులు కాదా? వాళ్ళకి హక్కులు లేవా? వాళ్ళకి రక్షణ అవసరం లేదా? అలాంటి వాళ్ళపైన త్రిపుల్ తలాక్ దాడులు విపరీతంగా చేసే పరిస్థితికి వచ్చారు. బర్మా ముస్లింలు వచ్చారని అస్సాంలో ఓటు కూడా తీసేశారు. నేను ఒకటే మైనారిటీ సోదరులకు అందరినీ కోరుతున్నా, మళ్ళీ మోడీ వచ్చి జగన్మోహన్ రెడ్డి కోటు వేస్తే మోడీకి వెళ్తుంది. వీళ్ళందరూ కలిసి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసినా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు. జాగ్రత్తగా ఉండమని మైనారిటీ సోదరులు కోరుతున్నా.
అందరం కూడా ఏ దేశానికి పోయినా, ఇప్పుడు మనం దుబాయ్ పోతే సిటిజన్ ఇది లేదా, సిటిజన్షిప్ లేదా? మనం ఆలోచించండి. ఎప్పుడో ఒకసారి ఇవన్నీ కూడా ప్యూరిఫై చేసుకోవాలి కదా. నువ్వు అమెరికాకు పోతే నువ్వు ఉంటావా? తెలుగు వాళ్ళంతా అమెరికాకి వెళ్ళారు. తెలుగు వాళ్ళు ఎన్ని దేశాలకు వెళ్ళారు? అక్కడ సిటిజన్షిప్ లేదా? ఏ దేశం అని పాస్పోర్ట్లు లేవా? మరి ఎట్లా? ఇవన్నీ రాజకీయం చేస్తే రాజకీయం, దాంట్లో అభద్రతా భావం ఎవరికి ఉంటుంది? ఎవరన్నా దొంగతనంగా వచ్చిన వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు రావచ్చు, యాంటీ సోషల్ మెంట్ కూడా రావచ్చు ఇక్కడికి. కొన్ని కొన్ని స్పష్టంగా మన ఉద్యోగాలు four percent yes they are deserving, will protect, there is no second thought. ఎందుకు ఈరోజు ముస్లిమ్స్లో కూడా పేదరికం ఎక్కువ ఉంది, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారు. వాళ్ళకి చేయూత ఇవ్వడం మన బాధ్యత, అది ఇస్తాం. కానీ సిటిజన్షిప్ ఎవరన్నా వస్తాం, ఎక్కడన్నా ఉంటాం అంటే రేపు రాబోయే రోజుల్లో దేశం సెక్యూరిటీ ఏమవుతుంది? మనం నేను పోయేసి ఒక్కరోజు నేను సింగపూర్లో ఉంటానా నాకు సిటిజన్షిప్ పాస్పోర్ట్ లేకుండా? మీరు చెప్పండి నాకు. మీరుంటారా ఎక్కడన్నా ప్రపంచంలో? పోనీ ముస్లిం కంట్రీస్లో మనం ఉంటామా? హిందూ కంట్రీస్ అని కాదు, క్రిస్టియన్ కంట్రీస్ అని కాదు, ముస్లిం కంట్రీస్ అని కాదు, ఎక్కడైనా సరే సిటిజన్షిప్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఎవరన్నా మైగ్రేట్స్ వెళ్తాం, ఇమిగ్రేట్స్ ఉంటాం, కొన్ని రోజులు పాస్పోర్ట్ ఉంటుంది. అవసరమైతే అక్కడ సిటిజన్షిప్కి ఆ దేశంలో రూల్స్ ప్రకారం అప్లై చేసుకుంటాం, will get it, అంతే కదా. అమెరికాలో కూడా గ్రీన్ కార్డు ఇస్తున్నారు, వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటున్నారు, అక్కడే సెటిల్ అవుతున్నారు. ఇవన్నీ ప్రాసెస్లో ఉంటాయి. దాన్ని కావాలని కొంతమంది రాజకీయం చేయడం కూడా కరెక్ట్ కాదు.